నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణతో మెట్రో ఉదయం బ్యూరో ఇంచార్జ్ మదన్ మోహన్ ముఖాముఖి.
మెట్రో ఉదయం ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ ప్రాంతంలోని నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ రామకృష్ణ పోట్లూరి రామకృష్ణ గారి కార్యాలయానికి వచ్చేస్తున్నాము. ఈ సందర్భంగా నలభై ఏడు డివిజన్ అభివృద్ధి పనులు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఇక్కడ స్థానిక ప్రజలకు అందే ఏదైతే సబ్సిడీలు కానీ, వాళ్ళకి పెన్షన్లు కానీ, వాటికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా చేరువవుతున్నాయి, అదేవిధంగా ఇక్కడ కరెంటు కానీ, డ్రైనేజీ వ్యవస్థలు కానీ, ఏ విధంగా రోడ్ల వ్యవస్థలు కానీ వారు చర్యలు, దానికి సంబంధించి వారి వారి దగ్గర మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం. మెట్రో ఉదయం
మెట్రో ఉదయం ఛానల్ వారికి నమస్కారాలు. ముఖ్యంగా మీరు అడిగిన క్వశ్చన్లో నలభై ఏడవ డివిజన్లో ముఖ్యంగా దాదాపు పది నుంచి పదిహేను వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ ఇరవై వేల మంది నివసిస్తూ ఉన్నారు. అత్యధికంగా స్వర్ణకారులు ఉన్నారు. ఈ స్వర్ణకారులకి ఈరోజు ఎటువంటి సంక్షేమ పథకం కావాలన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాన్ని ప్రతి ఒక్కటి పేదలకి మనం చేరే విధంగా చేయడమే నా బాధ్యత. కార్పొరేటర్గా నేను నాలుగు సంవత్సరాల కాలం నా పదవి జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి సంక్షేమ పథకం చేరే విధంగా చేస్తున్నాం. ఈరోజు తల్లికి వందనం అనేది గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక గొప్ప మహత్తర పథకం. ఈ పథకం ద్వారా ప్రతి ఇంటిలో ఓ బిడ్డ, అందరు బిడ్డలు చదువుకునే విధంగా తీసుకొచ్చిన ఈ పథకానికి తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ పథకంలో ప్రతి తల్లి తండ్రి వారి బిడ్డ
ప్రభుత్వం నుండి ఏదైతే ముఖ్య పథకాలు ఉన్నాయో అది ఏ విధంగా ప్రజలకి చేరువ చేసే పరిస్థితులు ఉన్నాయి, దాని గురించి విశ్లేషణ తెలియజేస్తారు.
వీళ్ళు తీసుకున్న విధానంలో ఏదైతే చెప్పారో ఫస్ట్ పెన్షన్ గవర్నమెంట్ మూడు నెలల పాటు వాళ్ళు వచ్చినప్పుడు ఏడు వేల రూపాయల పెన్షన్ తోటి స్టార్ట్ అయ్యారు. ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షను, దాంట్లో ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఎవరైతే వాళ్ళు పక్షవాతంగా కానీ బెడ్ రిడన్ పేషెంట్స్ ఇటువంటి వాళ్ళందరికీ కూడా వారు చెప్పింది చెప్పినట్టు ఈరోజు ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా మంచి ఈ పెన్షన్ విధానాన్ని అందరి ప్రతి గృహానికి చేరుతూ ఉంది. ఒకటో తేదీ వచ్చేలోపు ఏడు గంటల నుంచి పది గంటల లోపు ప్రతి ఇంటికి పెన్షన్ చేరడం చాలా సంతోషాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా వారు ప్రజలు నిరీక్షించకుండా వారింటికే వెళ్ళి కార్యకర్తలు, సెక్రటరీస్ పెన్షన్స్ పంచడం ప్రజలందరూ సంతోషిస్తూ ఉన్నారు.
అదే కరెంటు వ్యవస్థ వీటికి సంబంధించి గతంలో రోడ్లు పరిస్థితులు సరిగా లేవనేసి, డ్రైనేజీ వ్యవస్థలు సరిగా లేదని ఉండేటి గతంలో. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
గత గవర్నమెంట్లో మన మంత్రివర్యులు, పట్టణ పురపాలక శాఖ మంత్రివర్యులు నారాయణ గారు తీసుకున్న నిర్ణయాల్లో మనకు హడ్కో నిధుల నుంచి యూజీడీ అండర్ గ్రౌండ్ దీనికి అండర్ గ్రౌండ్ అనేది కట్ చేసుకోండి. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నలభై ఏడవ డివిజన్లో దరిదాపు ఎక్కడైతే రోడ్స్, డ్రైన్స్ ప్రాబ్లం ఉన్నాయో దరిదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేయగలిగాము. ఈరోజు మన మంత్రివర్యులు నారాయణ గారు వారు తీసుకున్న నిర్ణయంలో వారు వచ్చినప్పటి నుంచి మన డ్రైన్స్ ఎక్కడైతే మొత్తం బ్లాక్ అయ్యి సిల్ట్ తోటి బ్లాక్ అయిపోయిన ప్రతి చోట కూడా ఇరవై ఎనిమిది డివిజన్లో కంప్లీట్గా సిల్ట్ అనేది తొలగించాలి, వర్షపు నీరు ఆగకూడదని చెప్పి ఆర్డర్ వేయడం, మూడు నెలలకు ఒకసారి సిల్ట్ తొలగిస్తున్నందువల్ల ఈరోజు ఎక్కడ కూడా వర్షాలకి ఇంత భారీ వర్షం వచ్చినా తుఫాన్కి ఎక్కడ కూడా నీరు నిలబడకుండా మన నెల్లూరు నగరం చాలా ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. నీటి నిల్వలు లేకుండా నెల్లూరు నగరం అనేది ప్రశాంతంగా ఇంత పెద్ద తుఫాను కూడా ఎక్కడా ఇబ్బంది పడింది లేదు. సో నారాయణ సార్ తీసుకున్న యూజీడీ లైన్స్ కానీ, మెగా వాటర్ లైన్స్ కానీ ఇవన్నీ అభివృద్ధి పరంగా నెల్లూరులో నారాయణ సారు ఈరోజు నలభై ఏడు పార్కులు డెవలప్మెంట్ చేసి పిల్లలందరికీ కూడా వాళ్ళకి స్కూల్ సెలవులు వచ్చినప్పుడు ఆడుకునేదానికి ఇల్లు ఇటువంటి బాగా వసతి లేదు కాబట్టి ఆ వసతి ఉండే విధంగా పిల్లలు ఆడుకున్న దానికి సెలవులు రాగానే పార్కులోకి రావాలన్న ఆలోచన కలిగేటట్టుగా పిల్లలు చదువుతో పాటు శారీరక ఆరోగ్యం కూడా బాగుండాలనే మంచి ఉద్దేశంతో నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఈ సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించి సార్ మొత్తం నలభై ఏడు పార్కులు రెడీ చేసి ప్రజలకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ప్రతి పార్కులో పిల్లలందరూ కూడా కేరింతలు కొడుతూ ఉన్నారు. అలాగే కాకుండా విద్యా వ్యవస్థలో కూడా ఈరోజు దాదాపు పదమూడు స్కూల్స్ని డెవలప్ చేయాలని సంకల్పం చేసుకుంటూ దానిలో ముందుగా భాగంగా బీఆర్సీలో దాదాపు పన్నెండు వందల మంది పేద విద్యార్థులు, అత్యంత పేద విద్యార్థులు కాలువ కట్టల మీద నివసిస్తూ ఉండి బీడీ కార్మికులు, ఈ బేల్దారి కార్మికులు, సున్నం వేసుకునేవారు, ఇంటూ అంటే పేదలంటే పేదలు, పూర్తిగా పేద స్థాయిలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈరోజు పన్నెండు వందల మందికి మంచి అవకాశం కల్పించి ఉన్నత విద్యని బీఆర్సీ స్కూల్లో ఏర్పాటు చేసి పేదల పట్ల తనకున్న ఒక అంకిత భావాన్ని సార్ తెలియజేసుకున్నారు. ఈరోజు నెల్లూరు సిటీ అదృష్టం, ఎందుకంటే ఇటువంటి మంచి మంత్రి దొరికినందువల్ల చాలా గొప్పగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
నెల్లూరు నగర ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయినటువంటి మంత్రి నారాయణ సార్ వారు నెల్లూరు సుందరీకరణ, అదేవిధంగా పారిశుద్ధ్యం, డ్రైనేజీ, వాటర్ వ్యవస్థలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారు, దాని గురించి వివరాలు తెలియజేయండి.
మనకు ఆయన మంత్రి పదవి తీసుకున్నప్పటి నుంచి కూడా నెల్లూరు నగరానికి ఈరోజు ఆయన తీసుకున్న డివైడర్స్ మీద గ్రీన్ వే గ్రీన్గా ఉండే విధంగా చేయడం కానీ, యూజీడీస్ కానీ ఇవన్నీ చేస్తూ, ముఖ్యంగా ఈరోజు అల్లీపురంలో కొన్ని లక్షల టన్నులు చెత్త పేరుకుపోయి దుర్వాసన వస్తుంది, ప్రజలు అక్కడ నివసించలేకపోతున్న కంప్లైంట్ వచ్చినప్పుడు సార్ ఇమీడియట్లీగా మన చంద్రబాబు నాయుడు గారికి అక్టోబర్ రెండవ తేదీకి రాష్ట్రంలోనే చెత్త నిల్వలు ఉండకూడదు అనే సంకల్పంతో సార్కి ఆర్డర్ ఇవ్వడంతో ప్రతిదీ నెల్లూరు నగరమే కాదు, మన కర్నూలు కానీ, కాకినాడ కానీ, వైజాగ్ కానీ ప్రతి చోట చెత్తరహిత నగరాలుగా తయారు చేసానికి సంకల్పం చేసినందుకు సార్కి ముఖ్యంగా నెల్లూరు నగరు వారు తెలియ సంతోషాన్ని తెలియజేసేదంటే అల్లీపురంలో ఉన్న లక్షల టన్నుల చెత్తని తొలగించి కంప్లీట్గా అక్కడ వాటర్ లెవెల్ పార్క్ని ఏర్పాటు చేస్తానికి పిల్లలు ఆడుకున్న దానికి సార్ రెడీ చేస్తున్నాడు. అటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈరోజు నెల్లూరు నగరంలో చేస్తున్నారు. సార్కి నెల్లూరు నగరాన్ని చెత్తరహిత కేంద్రంగా చేస్తున్నందుకు ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారు.
వర్షాకాలం, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన మెడికల్కి సంబంధించిన సిబ్బంది కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు, అంటే స్థానికంగా దోమలు, డ్రైనేజీ వ్యవస్థలకు సంబంధించి అటువంటి సంబంధించిన ప్రజలకి ఏ విధంగా మీ ద్వారా సేవలు అందిస్తున్నారు తెలియజేయండి.
వార్డు పరంగా మనకు అర్బన్ హెల్త్ సెంటర్లు అనేవి ఉన్నాయి. సచివాలయాల్లో వీళ్ళు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వీళ్ళంతా ఉండి నిరంతరం సర్వేలతోటి ప్రతి ఇంటికి గర్భిణీ స్త్రీ ఉన్న, చిన్న బిడ్డ తల్లి ఉన్న దరిదాపు పదమూడు సంవత్సరాల వరకు ఆ పసిబిడ్డ కేరు ఏ విధంగా అనేది చూ తీసుకునే విధంగా ఏఎన్ఎం చూసుకుంటూ ఉంటారు. ఈరోజు వార్డులో దరిదాపు మూడు వందల మంది ప్రెగ్నెన్సీ స్త్రీలు ఉన్నా, పిల్లలున్నా వాళ్ళకి ఎప్పుడూ కేర్ తీసుకుంటూ ప్రతి ఇంటికి అంగన్వాడీ నుంచి వారికి వచ్చే ఫుడ్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసే ప్రతి వైద్య విధానం కానీ వారు తీసుకెళ్తూ చేస్తున్నారు. వైద్యపరంగా కావచ్చు, ఈ సీజనల్లీ ఏదైతే ఫీవర్స్ ఇటువంటి అన్ని మలేరియా ఇటువంటి అన్ని వస్తున్నాయి కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి శానిటేషన్ పరంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, గర్భిణీ స్త్రీలు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు పట్ల.